ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. మేము ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు అన్ని కష్టాలు చెప్పుకుంటున్నారు అని చూడమ్మా, మానవులకు తెలియనటువంటి ఒకే ఒక విషయం ఏమంటే, వివేకానంద స్వామి ఏం చెప్తారంటే, నీటి నీరు నిర్మలంగా ఉంటుంది. ఆ నిర్మలమైన నీటి మీద బాగా ప్రశాంతంగా కనబడుతుంది, ఏ అలలు ఉండవు. ఒక చిన్న రాయి వేసామనుకో అలలు తరంగాలు ఏర్పడతాయి. ఆ తర్వాత మనకు మనకు తెలిసేదో తెలియదో గమనిస్తే నీటిలో నుంచి బుడగ పైకి వస్తుంది. నీటిలో నుంచి బుడగ పైకి ఎలా వస్తుందో మనకు తెలియదు. వచ్చినాక కానీ అది బుడగ అని కనపడదు, గుండ్రంగా గాలి గాలి నిండి ఉంటుంది. అంటే ఎందుకు అలా జరిగింది? మనం రాయి వేసినప్పుడు రాయితో పాటు నీటి లోపలికి వెళ్ళే గాలి ఒక చిన్న నీటిని పైకి తీసుకొని వస్తుంది. దాన్ని ఆ గాలి వెళ్ళిపోవాలి కదా, మళ్ళీ పైన బుడగలాగా ఏర్పడుతుంది. అంటే ఏ విధంగా మనకు నీటిలో నుంచి బుడగ పైకి వస్తుందో, వచ్చినాక అది మళ్ళీ లోపలికి పోకుండా ఎందుకు పైకి పగిలి చిట్లిపోయి వెళ్ళిపోతుందో, మనిషి జీవితం కూడా అంతే తల్లి. మానవులు ఎట్లా సుఖించాలో తెలియడం లేదు, ఎలా ఆనందించాలో తెలియటం లేదు. నీటి బుడగ మన జీవితం అని అనేక మంది సామెతలు చెప్తూ ఉంటారు. నీటి బుడగ లాంటి జీవితంలో ఎందుకు ఈ రోషాలు, ద్వేషాలు, ఆవేశాలు, ఆక్రోశాలు, ఒకరితో ఒకరు కొట్లాడుకోవాలి, దుర్మార్గంగా ప్రవర్తించడం, ఇష్టం వచ్చినట్టు రీతిలో విహరించడం, ధర్మ విరుద్ధంగా పోవటం, ఇవన్నీ దుఃఖానికి కారణాలు. మనం చెప్పుకున్నాం ఇప్పుడు అన్ని దుఃఖానికి కారణాలు. వీటిని గురించి తెలియకుండా మానవులంతా కూడా బాధపడుతున్నారు. నవ్వుతూ బతకండి, నవ్వించండి, మీరు నవ్వండి, ఇతరులు నవ్వించండి. నవ్వుతూ బతికే విధానం తెలుసుకోండి. భగవంతుడు అనేక మార్గాలు ఉన్నాయి మిమ్మల్ని నవ్వించడానికి, అనేక దారులు ఉన్నాయి మనల్ని ఆనందపరచడానికి, మనల్ని ప్రశాంతపరచడానికి. వాటిని మనం వెతకడం లేదు. మనం ఎంతసేపు అనేక మంది ఎవరో యోగులు, యోగ సాత్వికులు, దాని మీద ఆసక్తి ఉన్నవారు తప్పితే మిగతా వాళ్ళంతా కూడా దీని గురించి ఎవరు ఆలోచించడం లేదు. ఎందుకంటే నిత్యం పనులలో ఏదో ఒకటి, ఎలా డబ్బు సంపాదించాలి, ఎలా పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి, ఏ విధంగా దాన్ని పెంచుకుంటూ పోవాలి అని ఆలోచిస్తూ ఆ దానివల్ల వచ్చేటువంటి కష్టాలు వాళ్ళు గుర్తించడం లేదు. ఎందుకు? ఎక్కడైతే మనకు ఆశ జీవించడానికి ఉండాలి, ఆశ లేకపోతే బ్రతకలేము, ఆశ ఉండాలి, కానీ దురాశ ఉండకూడదు.
పేరాశ ఉండకూడదు. మనం ఇది మరలా మరలా అందరికీ తెలియజేస్తూనే ఉండాలి. ఉన్న దాంతో తృప్తి చెందుతూ హాయిగా జీవించండి. కష్టాలు వచ్చాయి, మనం మంచిగా అనుకోండి, ఆ తర్వాత మంచి వస్తుంది. మనం మంచి అనుకుంటే మంచే వస్తుంది. అయ్యో నాకు కష్టం వచ్చింది, ఇంకేం పెద్ద కష్టం వస్తుందో, మళ్ళీ పెద్ద కష్టం పడుతుంది. ఇంత పెద్ద కష్టం వచ్చింది, ఇంకా పెద్దది వస్తుందేమో, వచ్చి పడుతుంది. ఎందుకు? నీవు ఎప్పుడైతే ప్రకృతికి వ్యతిరేకంగా ఆలోచిస్తుంటావో ప్రకృతి కూడా నీకు వ్యతిరేకంగానే పనులు చేస్తుంది. లేదు దారిలో పోతూ ఉంటావు, చిన్న రాయో ఏదో కాలు తగిలి కొద్దిగా రక్తం వస్తుంది. అబ్బా ఈరోజు ఎవరి ముఖం చూశానో, ఏ దరిద్ర ముఖం చూశానో, ఏ పనికిరాని ముఖం చూశానో, లేదా పోయేటప్పుడు తుమ్మినారో, లేకపోతే పిల్లి అడ్డం వచ్చిందో, నాకు కాలు దెబ్బ తగిలింది, అయ్యో అంటే ప్రాణం పోలేదు కదా. అప్పుడేమనుకోవాలి? భగవంతుడు దయ, నాకు ఈరోజు ప్రాణాపాయ స్థితిని తప్పించి చిన్న దాంతో పోయి పోగొట్టేశాడు, చిన్న దెబ్బ తగిలించాడు. ఆయన అనుగ్రహం ఉండబట్టే, లేకుంటే ఆ రాయి నన్ను తగిలి ముందర పడి తల పగిలి ప్రాణమే పోయి ఉండాల్సి వచ్చేది. కానీ భగవంతుడు నన్ను కాపాడాడు. ఆ రాయి తగిలి నిలబడుకున్నాను మళ్ళా. అందు ఎవరు అడ్డుకున్నారు నిన్ను? భగవంతుడు అడ్డుకున్నాడు. నువ్వు నేను నిలబడుకున్నాడు మనం అనుకుంటాం, మనం నిలబడుకోలేదు. మనకు భగవంతుడిని ప్రేమిస్తున్నాం కనుక రాయి తగిలింది, పట్టుకుంటాడు. సరే పడి కూడా పడిపోయారు, కానీ వాళ్ళకి ఏ దెబ్బలు తగల, మిగతా దెబ్బలు లేకుండా ఆయనే పట్టుకుంటాడు. ఇది భగవంతుడి మీద విశ్వాసం ఉంటే మనం ఇలా ఆలోచించాలి. మనకు చిన్న సమస్య వచ్చింది, భగవంతుడు పరిష్కరిస్తాడు. అయ్యా నువ్వే నాకు తీర్చిన సమస్య అంటే ఖచ్చితంగా తీరుస్తాడు. తీర్చగలడు అంటే తీరుస్తాడు. భగవంతుడు చేయగలడు అంటే చేయిస్తాడు. ఎందుకు? భగవంతునితో మనం మాట్లాడే విధానంలో ఉంది. మనలోనే దైవం ఉందని చెప్పాం కదా, దైవంతో మనం నిత్యం మాట్లాడవచ్చు. ఆ నిత్యం మాట్లాడుతూ ఉంటే భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు వస్తూ ఉంటుంది. కనుక మనం నీటి బుడగలాగా జీవించకూడదు. నీటి బుడగ అది బాగా మంచి బుడగగా మారి పైకి గాలిలో తేలుకుంటూ భగవంతుడి దగ్గర పోయేలాగా ఆలోచించాలి. అంటే మీ ఈ శరీరంలో ఉండే ఈ చిన్న ప్రాణం అంతది, మన జీవన విధానం అంతది. ఈ సృష్టి అనే దాంట్లో మనం మన బ్రతుకు ఎంత, మన జీవనం ఎంత, మనం ఎంతకాలం బ్రతుకుతాము, ఇది వరకు చెప్పుకున్నాను కూడా. ఒక అతను నేను ఎనభై ఏళ్ళు బతికాను అంటాడు వయసు. అది పొరపాటు. ఎందుకు పొరపాటు? అతనికి తెలియదు. ఆయన బ్రతికింది నలభై సంవత్సరాలే, నలభైలో కూడా తక్కువే. ఎందుకు? నలభై సంవత్సరాలు ఇద్దరులో గడిపాం, జీవితం సగభాగం ఇద్దరికి సరిపోతుంది కదా. మరి నీ జీవితం ఎనభై ఏళ్ళు ఎట్లా అవుతుంది? నలభై ఏళ్ళే. నీవు జీవించి ఉన్న కాలం నలభై ఏళ్ళే అని చెప్పి ఇలా ఆలోచించాలి అని చెప్పి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.